హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి చంద్రాష్టమము జూన్ నెలలో ఎప్పుడు రాబోతుందనేది మనం తెలుసుకోబోతున్నాము. చంద్రాష్టమం రోజు చెయ్యకూడని విషయాలు కూడా మనం తెలుసుకోబోతున్నాము. చంద్రాష్టమం అనేది అందరికీ వస్తుంది, ప్రతి నెల వస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. చంద్రాష్టమం అంటే మన రాశికి చంద్రుడు అష్టమ స్థానంలోకి రావటం అన్నమాట. అంటే ఉదాహరణకి ఇప్పుడు కర్కాటక రాశి వారికి అష్టమంలో చంద్రుడు వస్తాడు. ఇలా ప్రతి రాశికి చంద్రుడు అష్టమ స్థానానికి వస్తాడు ప్రతి నెలలో. ఆ చంద్రాష్టమ సమయంలో కొన్ని విషయాలు మనం పాటించాలి. అవి ఏమిటి, చంద్రాష్టమం ఎప్పుడు మీకు వస్తుంది అనేది కూడా తెలియజేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉండే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ మీకు తెలియజేయడం జరుగుతుంది. కర్కాటక రాశి వారికి జూన్ నెల 16 2025 1:10 మధ్యాహ్నం నుంచి చంద్రాష్టమము ప్రారంభమవుతుంది. ఇలా ప్రారంభమైన చంద్రాష్టమము 2.5 రోజుల పాటు ఉంటుందన్నమాట. అంటే 18 జూన్ నెల 2025 6:35 PM వరకు ఉంటుంది. సో మొత్తం మీద వచ్చేసి చంద్రాష్టమం అనేది జస్ట్ 2.5 రోజులు మాత్రమే ఉంటుందన్నమాట. ఈ 2.5 రోజుల్లో చాలా ముఖ్యమైన విషయాలు చేయకుండా ఉండటం మంచిది. అంటే ముఖ్యమైన విషయాలంటే డెసిషన్స్ తీసుకోవటంలో జాగ్రత్తలు పాటించడము, కొత్త నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిదన్నమాట. అయితే మిగతా విషయాలు మీరు ఆల్రెడీ ప్రారంభం చేసిన విషయాలు, ప్రారంభించిన విషయాలు మీరు చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు యాజ్ it ఈస్గా మీరు మీ పనులను చేసుకుంటూ పోవచ్చు. కానీ కొత్త విషయాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం మీరు వాటిని అవాయిడ్ చేయడం మంచిది. ఈ 2.5 రోజుల పాటు మీరు ఈ 2.5 రోజులు వచ్చేసి మీరు శాంతంగా ఉండటం మంచిది, ధ్యానం చేయటం మంచిది, చంద్రుడిని నమస్కరించుకోవటము, చంద్రజపం మీరు చేసుకుంటూ ఉండటం మంచిది, నవగ్రహంలో ఉండే చంద్రుడిని నమస్కరించడము, నవగ్రహం చుట్టి రావటము, విశ్రాంతి తీసుకోవటం, పాజిటివ్గా ఆలోచనలు పెట్టుకోవటం, ఎక్కువగా మౌనంగా ఉండటం మంచిది. సో ఇది కొంతవరకు మీరు అభ్యాసం చేస్తే చాలు. 100% ఇలానే ఉండాలని కాదు, ఇవన్నీ కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రావెల్ చేయటంలో కొంచెం నిదానంగా ఉండటం మంచిది. ఇప్పుడు కర్కాటక రాశి వారికి అష్టమ శని అనేది నివర్తి అయిపోయింది. అయినప్పటికీ మీకు అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి ట్రావెల్లో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇది వచ్చేసి భయపడడానికి కాదు, ఇది వచ్చేసి మీకు ఒక అవేర్నెస్ కోసం చెప్తున్నాను. చంద్రాష్టమం అనేది ఏమిటి అని ఒక స్పష్టత మీకు తెలియజేయాలని మీకు చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓం నమః శివాయ.